ఎగ్ పులుసు తయారీ విధానం చూద్దామండి. అచ్చం చేపల కూర టేస్ట్ ఉంటుంది. మన ప్రోటీన్ సిరీస్ భాగంగా ఎగ్ పులుసు చేసి చూపెడుతున్నా. నేను చెప్పినట్టుగా వండుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ చింతపండు కాస్త నానేసుకుందాం, ఎగ్స్ ఉడకబెట్టుకుందాం, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుక్కుందాం. బాండి పెట్టి అందులో ఆయిల్ పోసేసి కాగిన తర్వాత చిన్నగా తురుముకున్న ఉల్లిగడ్డ ఉన్ని పచ్చిమిర్చి వేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఈ ఆనియన్స్ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం చక్కగా. కాస్త వేగినట్టు అయినాయి, కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మెంతి వేసుకుందాం. ఇందులో మెంతి చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు సీజన్ కదా, తప్పకుండా అందరూ మెంతి వాడండి, బాగుంటుంది టేస్టు. చక్కగా కలుపుకుందాం. మెంతి వేసిన తర్వాత ఇవన్నీ మంచిగా గోలనిద్దాం ఆయిల్లో. మంచిగా ఆయిల్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో చక్కగా ఫ్రై అయినాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పసుపు వేసుకుందాం. పసుపును కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ వేసుకుందాం, బాయిల్ చేసిన ఎగ్స్. తర్వాత ఇందులో కారం, ఉప్పు వేసుకొని చక్కగా కలుపుకుందాం. మంచిగా కలుపుకుంటే వేగినట్టు అయిపోతుంది ఆయిల్లో. ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇందులో చింతపులుసు పోసుకుందాం. చింతపులుసు పోసుకున్న తర్వాత చింతపులుసు మంచిగా మరగనిద్దాం. ఇందులో తప్పకుండా బెల్లం వేసుకుందాం కొంచెం. సూపు మంచిగా మరిగిన తర్వాత కాస్త బెల్లం వేసుకుందాం. చక్కగా కలుపుకున్న తర్వాత కొంచెం బెల్లం కరిగినట్టు అయిన తర్వాత ఇందులో మెయిన్గా జీలకర్ర మెంతి పొడి వేసుకుందాం. ఇది తప్పకుండా వేసుకోవాలి, దీంతో మంచి ఫ్లేవర్ ఉంటుంది. ధనియా పొడి వేసుకుందాం కాస్త. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వేగ వేపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. చాలా త్వరగా అయిపోయే ఎగ్ పులుసు మాత్రం మంచి టేస్టీగా ఉంటుంది. అందరిని చెప్పిన విధానంగా వండుకోండి. Bye everyone. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.